ఈరోజు పెంచినటువంటి విద్యుత్ ఛార్జీల విషయమై మరి ఇది ప్రభుత్వం చేస్తున్నటువంటి వ్యతిరేక విధానాల విషయమై, ప్రజలు పడుతున్న ఇబ్బందుల విషయమై మనకు అందరికీ తెలిసిన విధమే. అయితే మరి గత ఆరు నెలల క్రితము కూటమి ప్రభుత్వము మరి వాగ్దానాలు ఎన్నో చేశారు. ఈరోజు ఆ రోజు సీఎంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు విద్యుత్ ఛార్జీలను అధికంగా పెంచాడని, నిత్యావసర సరుకుల ధరలు కూడా ఆకాశాన్ని అంటాయని, మరి ఎన్నో వ్యతిరేకంగా మైనటువంటి విధానాలతో మరి మాజీ సీఎం గారి పైన వ్యతిరేకమైనటువంటి విధానాలు తెలియజేసి మరి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి ఆ రోజు మాయ మాటలు చెప్పారు ప్రభు ప్రజలందరికీ. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల్లో ఇన్నిసార్లు మరి విద్యుత్ ఛార్జీలు పెంచారు. ఆ పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలను మా ప్రభుత్వం వస్తే పెంచము, అదేవిధంగా ఉన్నటువంటి ఛార్జీలను తగ్గిస్తామని చెప్పి తెలియజేశారు. మరి ఇది ఒక ఇది ఒక్క అబద్ధం మాత్రమే. కానీ ఆయన చెప్పిన మాటలు ఎన్నంటే కోటి అబద్ధాలు. అన్ని అబద్ధాలు చెప్పి మరి ఈరోజు ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకొస్తూ వేస్తున్నటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. అయితే చంద్రబాబు నాయుడు గారికి మేము ఈరోజు ఒకటే తెలియజేస్తా ఉన్నాం, నీవు జిత్తుల మారి నక్కవి, నీ అవసరానికి తగ్గట్టుగా నీకు ఏ విధంగా అవసరమో ఆ మాదిరిగా అవసరమైతే కాంగ్రెస్తో చేయగలుగుతావు, అవసరమైతే బీజేపీతో చేయగలుగుతావు, అవసరమైతే కమ్యూనిస్టులతో చేయగలుగుతావు, అవసరమైతే ఎవరితోనైనా చేతులు కలిపి నీకు కావాల్సింది ఒక అధికారమే తప్ప నీకు ప్రజల మేలు కాదని చెప్పి ఈ సభముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే విద్యుత్ ఛార్జీల విషయంలో మళ్ళా ఆరు నెలల తీర ఆరు నెలల తీరక ఉంది. మరి రెండు నెలలు అయిన వెంటనే ఆ రోజు ఆరు వేల కోట్ల రూపాయలని పేద ప్రజలు నడ్డి విరిచినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి. అదేవిధంగా ఆరు నెలలు అయిన తర్వాత తొమ్మిది వేల కోట్ల రూపాయలు చే పెంచినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఈ మొత్తం ఆరు నెలల కాల పరిమితిలో పదహైదు వేల కోట్ల రూపాయలు పేద ప్రజలను నడ్డి విరిచినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నాడంటే చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఆయన ఆరు గ్యారంటీలు చెప్పాడు, ఒక్క గ్యారంటీ అయినా చేశాడా? ఏది చేయలేదు. అబద్ధపు మాటలు తెలియజేస్తా ఉన్నాడు. కాబట్టి వీటన్నింటినీ మనము ఖచ్చితంగా పేద ప్రజల అభ్యున్నతిని కోరుకొని గ్రాస్ రూట్ లెవెల్లో తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మనము ఈ స్థానికంగా ఉన్నటువంటి బుట్టా రేణుకమ్మ గారి సారథ్యంలో మనము నిరంతరము ప్రజా వ్యతిరేక విధానాల పట్ల స్పందిస్తూ.
రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి ఒక్క అంశం పైన ఏదైతే ప్రజలకు పైన భారం పడుతుందో, ప్రజలకి అన్యాయం జరుగుతుందో, అది ప్రతి ఒక్క విషయం పైన మా అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము ఇవాళ ఇక్కడ ధర్నా చేయడం, అలాగే వినతి పత్రాన్ని అధికారులకు అందించడం జరుగుతుంది జరిగింది. మరి ముఖ్యంగా మీరు ఒకసారి అందరూ ఆలోచిస్తే, మా పార్టీకి ప్రత్యేక హోదా ఇవ్వకుండా, సారీ, మా పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వకున్నా కూడా బాధ్యతగా ఒక ప్రతిపక్ష నాయకుడిగా మా జగనన్న వైఎస్ఆర్ వైసీ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రతి ఒక్క సమస్య పైన ఆయన ఇవాళ మేము మా గళాన్ని విప్పేందుకు ప్రతి ఒక్క ప్రజల మనుషులుగా ప్రజలకు ఏదైతే ఇబ్బంది జరుగుతుందో వాటన్నిటిని కూడా మేము ముందుకు తీసుకుని వస్తాము. మొన్న రైతుల గురించి, రైతులకు ఉన్న ఇబ్బందుల గురించి చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు మరి విద్యుత్ ఛార్జీలు ఏదైతే ఆరు నెలలలోనే పదహైదు వేల కోట్ల కంటే ఎక్కువగా వారు విద్యుత్ని భారాన్ని ప్రజలపైన మోపడం జరిగింది. అసలు అస్సలు మేము పెంచము అన్న వాళ్ళు మరీ వీలవుతే విద్యుత్ ఛార్జీలను తగ్గిస్తాము అని ఏదైతే ప్రభుత్వంలోకి వచ్చే ముందర మాట్లాడారో అదే ఈ రోజు చూస్తే ఆరు నెలలు తిరగకుండానే భారాన్ని ప్రజలపైన మోపుతూ ఇవాళ ఎన్ని లోన్స్ మనకి వచ్చినా కూడా వరల్డ్ బ్యాంక్ నుంచి కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానివ్వండి, ఎక్కడి నుంచి మనకి ఎన్ని లోన్స్ వచ్చినా కూడా ప్రజలని పట్టించుకోకుండా ఆ నిధుల అన్నిటినీ కూడా అమరావతి పోలవరంకి వాళ్ళు ఆ దాన్ని అటువైపు డైవర్ట్ చేస్తూ ప్రజలకు కావాల్సినవి అది వాళ్ళు పెట్టిన మేనిఫెస్టోలో ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారో ఆ హామీలను కూడా ఇవాళ నెరవేర్చలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారంటే నిజంగా బాధేస్తుంది. మరి ప్రజలను పట్టించుకోవాలి. ప్రభుత్వం అంటేనే ప్రజలకి కావాల్సిన విధంగా పరిపాలన అందించడం. మరి ఆల్రెడీ ప్రజల్లో ఆ అసహ అసహనం అనేది బాగా పెరిగిపోయింది. ఈ రోజు చూస్తుంటే చాలా బాధగా ఉంది. విద్యుత్ ఛార్జీలను మటుకు తప్పకుండా ఇమ్మీడియట్ గా వాటిని తగ్గించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళ పైన ఏదైతే రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తామన్నారో వాటిని కూడా వారు తప్పకుండా అందించాలి. ఇది మేమందరం కూడా ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. ఇమ్మీడియట్ గా విద్యుత్ ఛార్జీలను విద్యుత్ ఛార్జీలను అన్నింటినీ కూడా తగ్గించాలని మేము వేడుకుంటున్నాం.